హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ ఒక అద్భుతమైన స్విచ్ వర్డ్ అనేది తీసుకొచ్చాను. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ స్విచ్ వర్డ్ అనేది పనిచేస్తుంది. కాబట్టి ఈ స్విచ్ వర్డ్తో పాటుగా నేను ఒక పరిహారం కూడా తెలియచేస్తాను. మీరు ఈ స్విచ్ వర్డ్నన్నా వాడుకోవచ్చు, పరిహారాన్నైనా వాడుకోవచ్చు. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే switch words అని ఎందుకు అంటారు? మనము బల్బు వెలగాలంటే స్విచ్ వేస్తాం కదా, స్విచ్ వేయగానే బల్బు వెలుగుతుంది. అంత త్వరగా అవుతుంది కాబట్టి వీటిని switchwords అంటారు. ఇలాంటి అద్భుతమైన switchwords మీకెన్నో తెలియచేస్తాను. నా ఛానల్ని ప్రతిరోజు ఫాలో అవ్వండి. అలాగే స్విచ్ వర్డ్ అనేది ఇది ఎలా ఉపయోగపడుతుందో కూడా మీకు చెప్తాను. ముందుగా మనకు అనారోగ్య సమస్యలు రావడానికి ముఖ్యమైన కారణాలు చెప్తాను. ఏ అనారోగ్యమైనా మనకు ముందుగా దేనివల్ల వస్తుంది తెలుసుకోవాలి. మనకు లివర్ ప్రాబ్లము, కిడ్నీ అనేది కొద్దిగా ప్రాబ్లం అవుతుంది అనుకున్నప్పుడు మనకు జబ్బులు అనేవి వస్తాయి.
మనకు వ్యర్థాలన్నీ బయటికి పంపించేవి లివరు, కిడ్నీ. కాబట్టి మనం ఈ రెండిటిని బాగుగా చూసుకోవాలి అనుకుంటే ముఖ్యమైనది మంచి ఆహారం అనేది తీసుకోవాలి. అలాగే మంచినీళ్ళు అనేది ఎక్కువగా తాగాలి. మంచినీళ్ళు ఎక్కువగా తాగడం వల్ల మన ఒంట్లో ఉన్న వ్యర్థాలన్నీ బయటికి పోతాయి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. అలాగే మంచినీళ్ళు ఎలా తాగాలి అన్నది కూడా చాలా ముఖ్యము.
అప్పటి రోజుల్లో మనము ఎక్కడికి వెళ్ళినా, ఫంక్షన్లకి, పార్టీలకి, బంధువుల ఇంటికి ఎక్కడెళ్ళినా మనం భోజనం ఎలా చేసేవాళ్ళము? కూర్చొని బంతి భోజనాలు ఉండేవి. మంచినీళ్ళు కూడా అలాగే తాగేవాళ్ళం. కానీ ఇప్పుడు రోజుల్లో అలా కాదు కదా. ఎక్కడ వెళ్ళినా కూడా మనము నిలుచొనే అన్నం తింటాము కదా. అలాంటప్పుడు ఎప్పుడో ఒకసారి అంటే పర్వాలేదు, మనము ఏ ఫంక్షన్కో వెళ్ళాము అలాంటి సమయంలో మనం తప్పనిసరి కాబట్టి అప్పుడు నిలబడి తింటాము. కానీ చాలామంది ఇంట్లో కూడా నిలుచొని మంచినీళ్ళు తాగడం అనేది చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకండి. మీ ఆరోగ్యం మెరుగుగా ఉండాలి అనుకుంటే మీరు ప్రతిరోజు కూర్చొనే నీళ్లు తాగాలి. ఎంత అర్జెంటు పని మీద మీరు వెళ్తున్నా మంచినీళ్ళు తాగడానికి ఎంత టైం పడుతుంది? అంత టైము మీరు కూర్చొని నీళ్లు తాగి మళ్ళీ నిల్చోండి. కానీ నిలుచొని నీళ్లు తాగడం మంచిది కాదు. సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారని ఎలా చెక్ చేసుకోవాలి అంటే, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ చైర్ మీద కూర్చోవటం, మన బెడ్ మీద కూర్చోవడం, సోఫాల మీద కూర్చోవటం, కింద అనేది ఎవ్వరు కూర్చోలేకపోతున్నారు. మీకు వయసు ఎంత అన్నది ముఖ్యం కాదు, ఎంత వయసు వాళ్ళైనా మీరు ఈజీగా కింద బాసిపిట్ట వేసుకుని కూర్చొని ఏది పట్టుకోకుండా, సపోర్ట్ లేకుండా, ఎవ్వరికి చెయ్యి అందివ్వకుండా మీరు సరిగ్గా ఎప్పుడు ఈజీగా లేస్తారో అలాంటి వాళ్ళందరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారని మీరు ట్రై చెయ్యండి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు కింద బాసిపీట వేసుకుని కూర్చొని ఏది తగలకుండా, ఏది పట్టుకోకుండా, నేల మీద చెయ్యి పెట్టకోకుండా, ఒకరికి చెయ్యి అందివ్వకుండా మీరు అంత ఈజీగా లేవ్వగలుగుతున్నారో అప్పుడు మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారని అర్థం. అలాగే ఇప్పుడు స్విచ్ వర్డ్ అనేది చెప్తాను. ఈ స్విచ్ వర్డ్ రాసేటప్పుడు ఇంటెన్షన్ అనేది ముఖ్యం. మీకు ఎలాంటి అనారోగ్య సమస్య ఉందో ఆ అనారోగ్య సమస్యని మీరు దూరం చేసుకోవాలని అనుకుంటున్నారో అది మైండ్లో థాట్ పెట్టి నేను చెప్పే స్విచ్ వర్డ్ని రాయాలి. ఎలాంటి పేపర్ మీద రాయాలి అంటే మనకు బుక్ స్టాల్లో దొరుకుతాయి చిన్న స్టిక్కర్స్ పేపర్స్, నేను అవి చూపిస్తాను. అలాంటి స్టిక్ చేసే పేపర్స్ అనేవి దొరుకుతాయి. ఆ పేపర్ మీద మీరేం రాయాలి అంటే టుగెదర్ చేంజ్. ఇది స్విచ్ వర్డ్ అన్నమాట. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మీ ఒంట్లో ఏది చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మనకు ఆ రెండు కలిసి వద్దు, టుగెదర్ చేంజ్ అనేది అలా స్టిక్ పేపర్ మీద రాసి మీరు ఇంట్లో ఎక్కడెక్కడ తిరుగుతున్నారో, మీరు ఎక్కువగా చూసే ప్రదేశంలో ఈ స్టిక్ చేయాలి. అలాగే ఆ స్విచ్ వర్డ్ని ఇంకొకటి రాసుకుని మీ దిండు కింద అనేది పెట్టుకోవాలి. ఇలా చేస్తూ ఉండాలి. ఎంత వీలైతే అంత ఆ స్విచ్ వర్డ్ని పలకడం కూడా మనసులో మనసులో కూడా పలుకుతూ ఉండాలి. టుగెదర్ చేంజ్ అది మాట్లాడేటప్పుడు మీ ఇంటెన్షన్ ఏముండాలి, మీకు ఏ ప్రాబ్లం అయితే పోవాలని అనుకుంటున్నారో ఆ ప్రాబ్లం మీద ఉండాలి. ఈ ఇంటెన్షన్ ఎలా పనిచేస్తుంది అంటే స్విచ్ వేస్తే బల్బు వెలిగినట్టుగా మీ ఇంటెన్షన్తో మీరు టుగెదర్ చేంజ్ అని అన్నప్పుడు మీ మైండ్కి వెళ్తుంది. మీ మైండ్కు బల్బు వేసినట్టుగా వెళ్ళి మీ మైండ్లో మీరు ఎక్కువగా పాజిటివ్గా ఆలోచన వైపు వెళ్ళి మీకు చేంజ్ అవ్వాలి, మీ జబ్బు అనేది తొలగిపోవాలి అని అది ఆ విధంగా పనిచేస్తుంది. అలాగే మీ ఇంట్లో మెడిసిన్ అనేది వాడుతున్న వాళ్ళు అయితే ఏ దిక్కున మెడిసిన్ అనేది పెట్టాలి అనేది చాలా చాలా ముఖ్యమండి. మెడిసిన్ అంటే ఒక ట్యాబ్లెట్ కానీ రెండు ట్యాబ్లెట్లు కూడా అండి. అసలు ట్యాబ్లెట్ అనేది వాడకూడదు. అలాంటి ట్యాబ్లెట్లు కానీ మనకు ఇలాంటివి వాడతారు కదా, విక్స్ వాప్రో అని, ఇలాంటివి ఏవైనా కూడా మనం వాడుతున్నాము అంటే ఏ దిక్కున పెడుతున్నామనేది ముఖ్యం. మనం పెట్టే దిక్కు తప్పైనప్పుడు మనం మళ్ళీ మళ్ళీ దానికే డబ్బులు అనేది ఖర్చు పెడుతూ ఉంటాము, మళ్ళీ మళ్ళీ కొంటూ ఉంటాము. మళ్ళీ మళ్ళీ కొనడం అంటే మనకు ఆ ప్రాబ్లం మళ్ళీ మళ్ళీ వస్తుంది. ఆ ప్రాబ్లం మనకు ఏదైనా శాశ్వత పరిష్కారం అనేది ముఖ్యం, మళ్ళీ రావద్దు. మనం ఒక చెడుని తీసేస్తే ఎలా తీయాలి? భూమిలో నుంచి పెకిలించి తీసినప్పుడే రాదు. పై పైన చెట్టు లాగేసామనుకోండి, మళ్ళీ వేర్లు ఉంటాయి కాబట్టి మళ్ళీ అవి మొదలు అనేవి వస్తాయి. అలా మనకున్న ప్రాబ్లము వేళ్లతో సహా అనేది తీయాలి, అప్పుడే మనకు మళ్ళీ రాకుండా ఉంటుంది. అలా చెయ్యాలి అంటే మీరేం చెయ్యాలి? ఏ దిక్కున పెట్టాలి మందులు అనేది తెలియాలి. మీరు ఉత్తరం దిక్కున మందులు పెట్టినట్టయితే మీరు సంపాదించే డబ్బంతా మెడిసిన్కే పోతుంది. కాబట్టి మీకు ఒకవేళ జబ్బులు ఉన్నాయి, ఏదో 1-2 టాబ్లెట్లు వాడేవాళ్ళు ఉన్నారు అంటే కూడా ఆ టాబ్లెట్లను కూడా మీరు ఏ దిక్కున పెట్టాలి? దక్షిణ దిక్కున పెట్టాలి. దక్షిణ దిక్కున పెడితే మళ్ళీ మీకు మెడిసిన్ అనేది కొనకుండా ఉంటుంది. అందుకని మీరు మెడిసిన్ ఎప్పుడు కానీ డబ్బు వచ్చే ప్లేస్లో ఉత్తరం దిక్కున పెట్టినట్టయితే మీకు డబ్బు అనేది రాదు. కాబట్టి డబ్బు అనేది రాదు, మనం మెడిసిన్ అనేది కొంటూనే ఉంటాము. ఆ డబ్బు అనేది మెడిసిన్కే ఖర్చు పెడుతూ ఉంటాము. అందువల్ల మీరు మందులు ఏవైనా వాడుతున్న వాళ్ళు ఆ మందులని మీరు దక్షిణం వైపుకి పెట్టండి. అలాగే ఒక చక్కటి పరిహారం అనేది, ఒకవేళ మీరు ఈ పరిహారం చెప్తున్నాను అంటే పరిహారం అన్నా చేసుకోండి, ఈ స్విచ్ వర్డ్ అన్నా చేసుకోండి, రెండూ చేయాల్సిన అవసరం లేదు. ఎవరికి ఏది అవసరం అనుకుంటే అది చెయ్యండి, అంతేకాని రెండూ అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే ఈ పరిహారం ఏంటి అంటే ఒక మట్టి ప్రమిద అనేది తీసుకోండి, ఒక అర టీ స్పూను ఆవు నెయ్యి అనేది తీసుకోండి, 3 లవంగాలు, ఒక కర్పూరం బిళ్ళ, ఇవి తీసుకొని మనము ఇవన్నీ ఏ దిక్కున వెలిగించాలి? ఒక మట్టి ప్రమిదలో 3 లవంగాలు వేసి, అర టీ స్పూను ఆవు నెయ్యి వేసి, ఒక కర్పూరం బిళ్ళ వేసి దక్షిణం వైపుకి వెలిగించాలి. ఇది ఎన్ని రోజులు వెలిగించాలి అంటే మనము అమావాస్య రోజు అయితే ఒక రోజు వెలిగిస్తే సరిపోతుంది. ప్రతి నెలలో ఒక అమావాస్యకు చేస్తే సరిపోతుంది. లేదా మనము అమావాస్య రోజు కాకుండా ఉట్టి రోజుల్లో చెయ్యాలి అనుకుంటే 11 రోజులు ఈ విధంగా వెలిగించండి. మీ జీవితంలో అద్భుతాన్ని చూస్తారు. మీ ఆరోగ్య సమస్య తగ్గుముఖం పట్టడము, ఆరోగ్య సమస్య తొలగిపోవడము ఇలాంటివన్నీ మీరు గమనించగలుగుతారు. కాబట్టి మీరు అద్భుతమైన స్విచ్ వర్డ్నన్నా వాడుకోండి, లేదా ఈ పరిహారాన్ని కూడా వాడండి. దాంతోపాటు మీరు మెడిసిన్ చిన్నదైనా పెద్దదైనా ఒక్క ట్యాబ్లెట్ అయినా మీరు ఉత్తరం వైపు పెట్టకూడదు, దక్షిణం వైపు పెట్టాలి అని తెలుసుకోండి. దక్షిణం వైపు పెట్టినప్పుడు మనం మెడిసిన్ అనేది వాడకుండా త్వరగా మనం కోలుకుంటాము. అలాగే మళ్ళీ మెడిసిన్కి మనం డబ్బులు అనేవి ఖర్చు పెట్టము, మొదటి నుంచి తీసేసినట్టుగా అవుతుంది. అలాగే ఒకరు అడిగారు కదా, స్కిన్ ప్రాబ్లంకి ఏ బాటిల్లో వాటర్ తాగాలి అని. వాళ్ళకి చెప్తున్నాను, గ్రీన్ కలర్ వాటర్ బాటిల్లో తాగాలి. ఎందుచేత అంటే లివర్ ప్రాబ్లం ఉన్నప్పుడు, లివర్లో ఏదన్నా తేడా వచ్చినప్పుడే స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. లివర్కి సంబంధించింది, హార్ట్ చక్రాకి సంబంధించింది గ్రీన్ కాబట్టి మీరు గ్రీన్ వాటర్ బాటిల్లో నీళ్ళు తాగండి. ప్రాణముద్ర అనేది వేయండి. మీరు మెడిటేషన్ చేసేటప్పుడు ప్రాణముద్ర వేయండి. దానివల్ల మనకు చర్మ వ్యాధులు తగ్గిపోవడమే కాకుండా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు మనకు జబ్బులు లేకుండా ఆరోగ్యవంతమైన జీవితాన్ని జీవిస్తాము. అలాగే ఇల్లు కోసం అడిగారు కదా, సొంత ఇంటి కోసం మీకు చక్కటి పరిహారం అనేది చెప్పి ఉన్నాను ఇల్లు కోసం. ఆ పరిహారాన్నైనా చేయండి, లేదా క్రియేషన్ బుక్లో రాయండి. అలాగే విజువలేషన్ ఎలా చేయాలి ఇంటి కోసం అన్నది కూడా వీడియో పెట్టి ఉన్నాను, చూడకపోతే ఆ వీడియోని చూడండి. అలాగే గవర్నమెంట్ జాబ్ కోసం కూడా అడిగారు. నేను గవర్నమెంట్ జాబ్ కోసం కూడా ఒక అద్భుతమైన వీడియో చేసి ఉన్నాను. ఆ వీడియో చూసి మీ గవర్నమెంట్ జాబ్ కోసం ఏం చేయాలి అన్నది కూడా మీరు తెలుసుకోండి. ఇలాంటి అద్భుతమైన స్విచ్ వర్డ్స్తో పాటు మీ జీవితానికి ఎన్నో పరిహారాలని మీకు అందజేస్తాను. మీరేం చేయాలి, నా ఛానల్ని ఫాలో అవ్వాలి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.